ఆదిలాబాద్లో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమరవీరుల ఫోటో ఎగ్జిబిషన్ ఆకట్టుకుంది. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్లో రాచరిక పాలన అంతం కోసం పోరాడి అమరులైన వీరుల ఫోటోలు, వారి జీవిత విశేషాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన చిత్రాలతో కూడిన ప్రదర్శన తిలకించేందుకు విద్యార్థులు పోటెత్తారు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన గిరిజన వీరులు రాంజీ గోండ్, కొమరం భీంతో పాటు నాటి నిజాం వ్యతిరేక పోరాటంలో పాల్గొన్న వీరులు చాకలి ఐలమ్మ, భాగ్యరెడ్డి వర్మ, బండి యాదగిరి, వందేమాతరం రామచంద్రరావు తదితరుల ఫోటోలు వారి వివరాలతో అందుబాటులో ఉంచారు. నాటి రైతుల కష్టాలు, బైరాన్పల్లి ఘటన, పరకాల మారణకాండకు సంబంధించిన ఫోటోలు కూడా ఈ ప్రదర్శనలో పొందుపరిచారు. ఈ ప్రదర్శనతో నేటి తరం విద్యార్థులకు తెలంగాణ సాయుధ పోరాటం, హైదరాబాద్ సంస్థాన విలీనం సులభతరంగా అర్థమవుతుందని ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి ధర్మనాయక్ అభిప్రాయపడ్డారు.
గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కామర్స్ మరియు ఆర్ట్స్ కాలేజీలో హైదరాబాద్ లిబరేషన్ డే సెలబ్రేషన్స్లో భాగంగా మేము 21 ప్యానెల్కి సంబంధించి ఆపరేషన్ పోలో, బైరన్పల్లి ఘటన మరియు వాటితో పాటు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో కొమరం భీం, రామ్జీ గోండు మరియు వందే మాతరం రామచంద్రరావు, బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి బండి యాదగిరి, ఇలాంటి మహనీయులందరినీ కూడా స్మరించుకోవాలి, గుర్తించుకోవాలి, గత చరిత్రను గురించి తెలుసుకోవాలని ఉద్దేశంతో ఈ యొక్క హైదరాబాద్ లిబరేషన్ డే ఛాయాచిత్ర ప్రదర్శన కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ లో మేము అంటే హైదరాబాద్ ఎలా ఇండియాలో విలీనమైంది, దానికోసం ఎవరెవరు పోరాడిండ్రు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మళ్ళీ ఎలా చేసిండ్రు, మన తెలంగాణ చరిత్రని తిరిగి మనం ఎలా పొందినాం, అవన్నీ ఇక్కడ రాసి ఫోటో ఎగ్జిబిషన్ పెట్టిండ్రు.
ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది, అవన్నీ చాలా బాగా వివరించిండ్రు. మనకి వచ్చిన లాంగ్వేజ్ లో వివరించిండ్రు అన్నమాట. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లలో మనకు అది అందుబాటులో ఉంది. సో ఈ programme Central Bureau of Communication ద్వారా మనకి ఎంతో అంటే బాగా ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మనకు చెప్పిండ్రు, అది తెలిసింది కాబట్టి సో దానివల్ల మేము కొంచెం ఇంకొంచెం బాగా తెలుసుకొని.
ఇప్పుడు ప్రకటనలు.